హలో గైస్, ఎప్పుడూ లేని విధంగా ఈసారి బిగ్ బాస్ నైన్ అయితే డిఫరెంట్గా అనిపిస్తుంది. అంతేకాదు, ఈసారి రెండు టీములుగా బిగ్ బాస్ అయితే నడుస్తూ ఉంది హౌస్లో. ఓనర్స్, రెంటెడ్ హౌజెస్. ఓనర్స్ ఏమో కామన్ మ్యాను, రెంటెడ్స్ ఏమో సెలబ్రిటీలు. అంతేకాదు, వారానికి ఒకరిని ఓనర్లోకి పంపిస్తున్నారు బిగ్ బాస్. ఎవరైతే హౌస్ని లీడింగ్ మంచిగా చేస్తున్నారో, గేమ్స్ అవన్నీ మంచిగా ఆడుతున్నారో వాళ్ళల్లో వాళ్ళని ఒకరిని ఎంపిక చేసుకొని ఒకరిని మీరు ఓనర్గా పంపించండి అని చెప్పేసి పోయిన వారం భరణి గారిని అయితే ఓనర్ టీంలోకి పంపించడం జరిగింది. ఇక అంతేకాదు, మొదటి కెప్టెన్ అయిన సంజన హౌస్ని ఎలా లీడ్ చేస్తుంది అనేది కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇక మొత్తానికి వచ్చేసి పోయిన వారం బిగ్ బామ్ అయితే ఒకటి ఇవ్వటం జరిగింది Suman శెట్టికి. ఇక తనకి ఇచ్చిన బిగ్ బామ్ను తను కర్తవ్యంగా నిర్వర్తించడానికి తన పని అయితే తను చేస్తూ ఉన్నాడు. లోపల బెడ్రూమ్ క్లీన్ చేస్తూ ఉంటాడు, హౌస్ క్లీన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సంజన తన దగ్గరికి వెళ్ళేసి, నేను చెప్పాను కదా, మీ డ్యూటీ మార్చాను కదా, మీరు ఎందుకు చేస్తున్నారు హౌస్లో క్లీనింగ్, మీరు చేయకండి, మీకు ఒక మీకు దండం పెడతాను నేను, మీరు ఖాళీగా ఉన్నా ఏం పర్వాలేదు, మీరు చేయకండి బాబు అని చెప్పేసి అని అంటుంది. కానీ దానికి Suman అంటాడు, లేదు, నాకు బిగ్ బాస్ ఇచ్చిన బిగ్ బామ్ని నేను చేయాలి, నేను ఆల్రెడీ కుకింగ్ టీంలో ఉన్న రాముతో మాట్లాడుకున్నాను, నేను ఇది చేసి వచ్చిన తర్వాత నీకు కుకింగ్ టీంలో హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అన్నాను, తనకి తాను కూడా తనకి ఓకే అన్నాడు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు కుకింగ్ టీంకి మానిటర్గా ఉన్న హరీష్ గారిని అయితే తనకు ఒకసారి చెప్పండి, తను చెప్తే నేను అలాగే చేస్తాను అంటాడు Suman. అప్పుడు సంజన అంటుంది, నేను తనకి డ్యూటీస్ మార్చాను కదా, మీరు ఎందుకు చేపిస్తున్నారు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు హరీష్ గారు చెప్పేది ఒకటే, తనకు వచ్చింది బిగ్ బామ్, ఆ బిగ్ బామ్ అనేది తనకి బిగ్ బాస్ ఇచ్చాడు కాబట్టి ఆ రూల్ని అయితే బ్రేక్ చేయలేను నేను, ముందుగా నేను బిగ్ బాస్ మాట వింటాను, ఆ తర్వాత హౌస్ కెప్టెన్ మాట వింటాను, కాబట్టి మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేసేంత వరకు తన బిగ్ బామ్ తాను నిర్వర్తిస్తాడు, ఏ పనిష్మెంట్ అయితే ఉందో అది తను చేస్తాడు, తనకి ఎలాంటి ఇబ్బంది లేదు అని అన్నాడు కాబట్టి రెండు వర్కులు చేస్తాను అన్నాడు, అందుకనే తనని చేయమన్నాను, చేయనివ్వండి అని చెప్పేసి అని అంటుంది. కానీ సంజన మాత్రం ఊరుకోదు, తను కెప్టెన్ కాబట్టి తన మాట నెగ్గాలి అనిపించుకుంటుంది సంజన. అప్పుడు వెంటనే ఇమానుయేల్ని పిలుస్తుంది. కుకింగ్ టీంలో వాళ్ళ దగ్గర బ్యాడ్జీ తీసేసుకొని నువ్వు చేస్తావా అని చెప్పేసి తనను అడుగుతుంది. అప్పుడు ఇమానుయేల్ అంటాడు, ఎందుకు Suman గారు చేస్తా అన్నాడు కదా, తనకి ఇబ్బంది అనిపిస్తే ఒక పని ఇంకో పని మనం చేయొచ్చు, తను రెండు పనులు చేస్తా అన్నాడు కదా, మళ్ళీ మనకెందుకు మమ్మీ అని చెప్పేసి అని అంటాడు. కానీ అప్పుడు సంజన, లేదు నేను ఆల్రెడీ టైమింగ్స్ అయితే మార్చాను, అయినా సరే వాళ్ళు వినట్లేరు, నువ్వు వింటావా వినవా కెప్టెన్ చెప్పింది అని చెప్పేసి అనగానే ఇమానుయేల్ సరే అంటాడు. ఇక తన దగ్గర ఉన్న కుకింగ్ బ్యాడ్జిని తీసుకొని ఇమానుయేల్కి ఇస్తుంది. అప్పుడు హరీష్ గారు అంటారు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, మీరు కెప్టెన్ అని చెప్పేసి మీ మాట వినాలని చేయకండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఇవ్వకండి, మీరు పనుల్ని ఇలా మారుస్తుంటే వాళ్ళు ఇబ్బంది పడిపోతారు, వాళ్ళ టైం ఎందుకు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి అని అంటారు. కానీ సంజన మాత్రం వినదు. లేదు వాళ్ళందరూ ఓకే అన్నారు, చేసుకుంటున్నారు అని చెప్పేసి తను అంటుంది. ఇక హరీష్ గారు అంటారు, ముందు మనకి బిగ్ బాస్ ఏ పని అయితే అప్పచెప్తాడో ఆ పని చేయాలి, తను కెప్టెన్ అని చెప్పేసి బిగ్ బాస్ రూల్ని మార్చేస్తే తను ఫస్ట్ నుంచి అంటుంది రూల్స్ నేను బ్రేక్ చేయను, రూల్స్ గురించి మాట్లాడే తను ఈరోజు ఎలా బిగ్ బాస్ రూల్స్ని బ్రేక్ చేయాలి అనుకుంటుంది అని చెప్పేసి అయితే పాయింట్ రేజ్ చేస్తాడు. ఇక ఇలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఒక ప్రక్క తనుష అండ్ రితి సోదరి, కామన్ మ్యాన్స్ ప్రవీణ్, అలాగే డెమో డెమో ప్రవీణ్ వీళ్ళతోటైతే సరదాగా కంటెంట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు హౌజ్లో. ఇక మరి నిన్న జరిగిన టాస్కులు అండ్ గొడవల్లో మీకు ఎవరు కరెక్ట్గా గేమ్ ఆడారు అనిపించింది? అంతేకాదు సంజన కెప్టెన్సీని ఎలా లీడ్ చేస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుంటూ నాకైతే సంజన కొంచెం టూ మచ్గా చేస్తుందేమో అనిపించింది. ఎందుకనంటే తను కెప్టెన్ కాబట్టి తన మాటే నెగ్గాలి, తన మాటే వినాలి హౌస్లో అందరూ అని చెప్పేసి రూలింగ్ చేస్తుందేమో అనిపించింది. తన మాటల్లోనేమో అందరం మనం సమానమే, ఓనర్స్ అలాగే రెంటెడ్ సెల్స్ వేరు వేరు కాదు, మన పద్నాలుగు మంది ఒకటే అని అంటుంది. కానీ ఆ మాటలు ఎంతవరకు కరెక్టు, మరి తను రూల్ చేయాలి అనుకుంటుంది హౌస్లో, తను కెప్టెన్ కాబట్టి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇక సంజన ఆల్రెడీ ఇంతకుముందు కన్నడ బిగ్ బాస్కి వెళ్ళొచ్చింది కాబట్టి తనకి గేమ్ ఎలా ఆడాలి ఏంటనేది చాలా వరకు అనుభవం ఉంటుంది. దాన్ని బట్టే తను బిగ్ బాస్ హౌస్లో నెక్కకు వస్తుందేమో, నెక్కకు రావచ్చు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. సంజన చాలా తెలివిగా గ్రే గేమ్ అయితే ఆడుతుంది, తన తెలివితేటలను అయితే చాలా స్టేటస్గా వాడుకుంటుంది అని చెప్పేసి అయితే నాకు అనిపించింది. మరి ఈ వారం నామినేషన్లో ఉన్న ఇంటి సభ్యుల నుంచి ఎవరైతే హౌస్ నుంచి బయటకు వెళ్తారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అంతేకాదు మీ ఫేవరెట్ కంటెంట్ ఎవరో ఎవరో కూడా కింద కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ బిగ్ బాస్ సీజన్ మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.